హలో ఎవ్రీవన్, నేను మీ సిరిసిల్ల పిల్ల స్నేహ శర్మ. సో ఎక్కడున్నా అంటే సిరిసిల్లకి అయోధ్య రాముడు వచ్చారు. అయోధ్య రాముడు సిరిసిల్లకి రావడం ఏంటి అని షాక్ అవుతున్నారా? సో ఒక లుక్ వేద్దాం రండి.
ಅಣ್ಣ ಬಾಸು.
గణేశ జై గణేశ జై గణేశ దేవ.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా?
సో స్వామివారిని చూడండి, మన కోసం మనం అయోధ్య వరకు వెళ్ళడం కష్టమవుతుందని అయోధ్య నుండి మన బుజ్జి వినాయకుడి రూపంలో మనకి ఇక్కడ సిరిసిల్లకి వచ్చేసారు. అద్భుతాన్ని తీసుకొచ్చిన వ్యక్తి ఇక్కడే ఉన్నారు. అన్న, మీ పేరు?
అట్లా నాగేంద్ర.
నాగేంద్ర అన్న. So first of all thank you. ఇంత మంచి దృశ్యం అంటే మేము అక్కడి వరకు వెళ్ళలేము, బట్ వినాయకుడి రూపంలో రాముడిని చూసుకున్నట్టే ఉంది. అన్న, మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
మేము ప్రతి సంవత్సరము ఇక్కడి సిరిసిల్ల ప్రజలకు ఏదో ఒక కొత్తదనం చూపించాలనే ఆలోచనలో ఆలోచిస్తూ ఉంటాం. అట్లా గత 15 సంవత్సరాలుగా కొన్ని డెకరేషన్ చేస్తూ వేస్తూ వచ్చాం. ఈసారి మా సిల్వర్ జూబ్లీ ఉంది.
ఓకే,
ప్రజెంట్ పబ్లిక్ అయోధ్య trending ఉంది. ఇవన్నీ మా సంఘంలో ఆలోచన చేసి అయోధ్య రాముని దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరం, ఎలా మరి అయోధ్య రాముని చూడాలంటే అని మేమందరం ఆలోచించి ఇక్కడ అయోధ్య రాముని తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
అసలు భలే ఆలోచన అన్న. అంటే డ్రీమ్ అసలు జస్ట్ ఊహించుకోవడానికి కూడా అరే ఇంత వెరైటీగా ఎలా ఆలోచన వచ్చింది. సేమ్ అసలు రాముణ్ణి చూసినట్టే ఉంది, అసలు రాముణ్ణి చూసినట్టే ఉంది. ఎంత ఖర్చు అయిందేమన్నా చెప్పగలుగుతారా? చాలా ఎక్కువ అంటున్నారు.
6 lakhs వరకు అవుతుంది మొత్తం.
ఓ my God, అంతకు మించి మీకు మళ్ళీ ఇయర్ వరకు రావాలని వినాయకుడు మీకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. సో ఈ డెకరేషన్ అంతా ఇలా సేమ్ అక్కడ ఎలా ఉందో అలాగే మీరు చేయాలనుకున్నారా?
90% అక్కడ ఎలా ఉందో అలా క్రియేట్ చేయడానికి, రిక్రియేట్ చేయడానికి మేము కష్టపడ్డాం. మ్యాక్సిమం రీచ్ అయినాం అనుకుంటున్నాం. అయోధ్యకు వెళ్ళొచ్చిన భక్తులు కూడా మాకు అక్కడ లాగానే ఉంది, అంతే పీస్ఫుల్ ఉన్నది,
అంతే ఉంటుంది అనుకుంటా విగ్రహం కదా రాముడు.
యాజ్ it is విగ్రహం అలాగే ఉంటుంది, ఈ గద్దె కూడా అలాగే ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ కూడా అలాగే ఉంటుంది.
అసలు మిరాకిల్, అసలు ఇంత థింకింగ్ ఎన్ని మంత్స్ అయింది మీరు ఇలా చేయడానికి?
ఇది మా టీము 3 months నుండి డిస్కస్ చేస్తున్నాం. ఈసారి సిల్వర్
ఇది ఎక్కడ నుండి తీసుకొచ్చారు విగ్రహం?
ఇది మహారాష్ట్ర పర్బాని దగ్గర కొంచెం దూరంలో వేరే ఊరు నుండి రా గణపతి తెచ్చాము. యాక్చువల్గా వైట్ గణపతి తీసుకొచ్చాము.
ఓకే,
తీసుకొచ్చి ఇక్కడ మాకు కొందరు తెలిసిన వాళ్ళతోని ఈ అవుట్పుట్ తీసుకొచ్చాము.
వైట్ గణపతిని తీసుకొచ్చి మీరు ఇలా డెకరేట్ చేస్తారా? Oh my god. First white గణపయ్యని తీసుకొచ్చారంట, తర్వాత సేమ్ మన రాముడి కలర్ వేపించి అయోధ్య లాగా సృష్టించారు వీళ్ళే. రాముడి కలర్ వేపించి అయోధ్య లాగా సృష్టించారు వీళ్ళే.
ఊహించని చిత్ర విచిత్రం స్నేహానికి చాచిన హస్తం.
సో ఇంత మంచి అసలు దృశ్యాన్ని మనం చూడాలనుకుంటే బీవై నగర్కి మన అయోధ్య రాముడిని అండ్ బొజ్జ గణపతిని చూడాలంటే మీరు ఇక్కడికి వచ్చేసేయండి. సో చాలా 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 హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మనం రాముడి ఆలయంలో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో ఇక్కడికి వచ్చినా కూడా అంతే హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇంకా కొన్ని డేస్ ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే తప్పకుండా వచ్చి చూడండి. ఎన్ని ఇయర్స్ అయిందన్న మీరు ఇక్కడ వినాయకుడిని పెట్టడం?
మేము 25 ఇయర్స్ అవుతుంది.
ఓ 25.
ఇది 25 ఇయర్ సిల్వర్ జూబ్లీ సందర్భంగా సిరిసిల్ల మొత్తం ప్రజానీకానికి ఇంకా రిచ్గా తీసుకురావాలి, ఏదన్నా కొత్తదనం క్రియేట్ చేయాలని ఉద్దేశం.
ఓకే. సో ఫస్ట్ టైం అంటే డిఫరెంట్గా మన సిరిసిల్లలో ఇక్కడ మళ్ళీ రామ్ బగీచా, ఇవి నాకు ఎప్పుడు ఫేమస్ అని తెలుసు. ఫస్ట్ టైం ఇట్లా డిఫరెంట్గా చూడడం జరుగుతుంది, బట్ హ్యాపీగా ఉందన్న.
మేము ఇలా 15 సంవత్సరాల నుండి అయోధ్య పర్ణశాల వేసాము, షిరిడి వేసాము, బద్రీనాథ్ వేసాము, కేదార్నాథ్ లాస్ట్ టైం అయ్యప్ప వేసాము, చంద్రయాన్ 3 వేసాము, ల్యాండ్ రోవర్ వేసాము.
లాస్ట్ టైం అయ్యప్ప కూడా వేశారంట. ఓ ఓకే.
ఇలా మాకు ప్రతి ఇయర్ ఏదన్నా ఒక కొత్తగా మా టీం సభ్యుల కోఆపరేషన్ చేస్తూ ఉంటాం.
ఈ మధ్య ఎలా అవుతుందంటే జనాలకి పబ్లిసిటీ చూపించుకోవాలనే లెవెల్లో ఆలోచిస్తున్నారు, కానీ భక్తితో అది ఆలోచించట్లేదు.
భక్తులు
సో మీరు ఇంత మా కోసం ఇంత దేవుణ్ణి మా ముందుకు తీసుకొచ్చారు, thank you so much.
మేము ఎప్పుడు చేసినా ఏది చేసినా భక్తిని సైంటిఫిక్షన్ అన్నీ కలుపుకొని పిల్లలకు పెద్దలకు నచ్చే రకంగా చేస్తాం. ఏదో
అర్థమైపోతుంది, చిన్నపిల్లలు అయితే చూడముచ్చటగా అందరూ వచ్చి ఫొటోస్ దిగుతున్నారు.
అందరు వచ్చి
సో భక్తి అంతరించిపోతున్న టైంలో సో మన కోసం రాముణ్ణి ప్లస్ మా బుజ్జగణపయ్యని తీసుకొచ్చారు. సో అన్న, ఇప్పుడు రోషన్స్ మన సిరిసిల్ల అంటేనే రోషన్స్ చాలా మెంబర్స్కి తెలియదు. సో మాకు 11th day 10th day రోజు రోషన్స్ అని ఉంటుంది. ప్రతి వినాయకుడి దగ్గర ఒక డెకరేషన్ చేస్తారు, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారనమాట. సిరిసిల్ల మొత్తం కదులుతుంది వినాయకులను చూడడానికి. సో ఈసారి మీరేం డెకరేషన్ చేయాలనుకుంటున్నారు, ఏమన్నా రివీల్ చేస్తారా?
రివీల్ అయితే చేయం,
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
పోతే సస్పెన్స్ దాచిపెట్టాము.
ఓ
10th రోజు రివీల్ చేస్తాం.
సో మన కోసం ఇంత పెద్ద అద్భుతం తీసుకొచ్చారంటే రోషన్స్ కూడా చాలా గట్టిగా ఉన్నాయని మనం నమ్మొచ్చు.
I'm waiting.
So
బయట కూడా రోషన్ చేసి పబ్లిక్ని మళ్ళీ సర్ప్రైజ్ చేస్తాం.
ఓ వావ్,
ఇప్పటికే సర్ప్రైజ్ చేసాము, ఇంకే కూడా రోషన్స్ నాడు సీక్రెట్ ఇప్పుడు రివీల్ చేయద్దు, ఎందుకంటే సస్పెన్స్ అనేది పబ్లిక్ ఉండాలి, క్యూరియాసిటీ అనేది ఉంటేనే వస్తారు.
యా తెలిసిపోతుంది. అవును.
రోషన్స్ వరకు మళ్ళీ ఇంకొకటి అక్కడ క్రియేట్ చేస్తాం బయట.
సో మాకు ఎక్కడెక్కడ ఎలా చేస్తారో తెలీదు, బట్ సిరిసిల్లలో అయితే ప్రత్యేకంగా పండుగ రోజు రోషన్స్ 10th day 11th day చాలా బ్రహ్మాండంగా చేస్తారు. సో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తారు దేవుడికి సంబంధించి. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మా సిరిసిల్లకి వచ్చేసి హ్యాపీగా చూడండి 10th day. 16th రోషన్స్ ఉన్నాయి. సో 16th రోజు ఎవరైనా వచ్చి చూడాలనుకుంటే మన బీవై నగర్కి వచ్చి చూసేసేయండి. సో ఇంత మంచి ప్రోగ్రామ్కి ఒక్కరు ఇద్దరు కాదు, పెద్ద సంఘమే ఉండి ఉంటుంది. Hindu Prince Youth BY Nagar. So చాలా మెంబర్స్, ఒక 20 మెంబర్స్ ఉంటారా?
ఎక్కువ, 40 మెంబర్స్ వరకు.
ఓ ఎక్కువ, 40 మెంబర్స్. 40 మెంబర్స్ అన్నయ్యలు, మీ అందరికీ చాలా చాలా thank you, మా కోసం ఇంత మంచి విగ్రహం తీసుకొచ్చారు. Thank you so much. So hope ఈ video మీకు నచ్చింది అనుకుంటున్నా.
ఆయా దేఖో ఆయా బాబా మోరియా.
ఈ video మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sircilla Pilla. Thank you so much.
భ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ. సర్వలోకానికే పరమే.